ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలకు వేలాది మంది అక్రమ వలసదారులను అమెరికా తమ మిలిటరీ విమానాలలో తిప్పి పంపుతుంది. ఈ నేపథ్యంలో అగ్రరాజ్యంలోకి ఇంతమంది అక్రమంగా ఎలా వెళ్ళగలుగుతున్నారన్న విషయంపై తీవ్రంగా చర్చ జరుగుతుంది. సక్రమ మార్గంలోనే అమెరికా వెళ్లడం కష్టం. అలాంటిది అక్రమ మార్గాలలో అమెరికా చేరడం అంటే అది మామూలు విషయం కాదు. ప్రాణాలను పణంగా పెట్టి వెళ్లాల్సి ఉంటుంది. అత్యధిక ఖర్చులను భరించాల్సి ఉంటుంది. సరిహద్దుల్లో ఈ పనులను నిర్వహించే ఏజెంట్లకు, మాఫియాలకు లక్షల రూపాయలు సమర్పించుకోవాల్సి ఉంటుంది. ఆ మార్గాలని డాంకీ రూట్స్ అని అంటారు. అంటే గాడిద నడిచే బాటలో ఏ సౌకర్యాలు లేని మార్గంలో ఎలా వీలైతే అలా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే డాంకీ రూట్ అంటే. విదేశాలకు అక్రమంగా వెళ్లేందుకు అనుసరించే మార్గాన్ని పంజాబీ వాడుక భాషలో డాంకీ రూట్ అని వ్యవహరిస్తున్నారు. ఇది ఎటువంటి ప్రణాళిక లేకుండా ఒక చోట నుంచి మరో చోటుకు వెళ్లడం, నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి షిప్ కంటైనర్లు, వాహనాల్లో, రహస్య కంపార్ట్మెంట్లలో దేశ సరిహద్దులు దాటిస్తారు. ఇందుకోసం భారీ మొత్తంలో ఏజెంట్లు డబ్బులు వసూలు చేస్తారు. ప్రమాదకర పరిస్థితుల్లో అంతర్జాతీయ సరిహద్దులు దాటించుకుంటూ చట్టవిరుద్ధంగా ఓ దేశంలోకి ప్రవేశించేందుకు ప్రయత్నాలు చేస్తారు. అదృష్టం బాగుంటే తక్కువ ఖర్చుతో ఎక్కడా పట్టుబడకుండా గమ్యం చేరుకుంటారు. లేదంటే మార్గ మధ్యంలోనే చనిపోవడంతో పాటు జైలు పాలవుతుంటారు. నిజానికి అది నరక ప్రాయంగా ఉంటుంది. ప్రాణాలను పణంగా పెట్టి వెళ్లే ఇటువంటి మార్గాలను ఎవరు ఆశ్రయించవద్దని మొన్న అమెరికా నుంచి స్వదేశానికి తిరిగి వచ్చిన అక్రమ వలసదారులు చెబుతున్నారు. అక్రమ మార్గంలో వెళ్తే లక్షల డబ్బు కోల్పోవడంతో పాటు జీవితమే అగమ్య గోచారంగా మారుతుందంటూ వారు చేస్తున్న హెచ్చరికలు ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆలోచనలో పడేస్తున్నాయి. డాంకీ రూట్లలో ముఖ్యంగా అమెరికా వెళ్లే అక్రమార్కులు డేరియన్ గ్యాప్ అనే ఓ దగ్గర దారిని ఎంచుకుంటుంటారని చెబుతున్నారు. ఉపాధి కోసం కొందరు, శరణార్థులుగా మరికొందరు అగ్రరాజ్యంపై మోజుతో ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది అమెరికాలో అక్రమంగా అడుగు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇలా వెళ్లేందుకు ఉన్న అక్రమ దారుల్లో ఒకటైన డేరియన్ గ్యాప్ ను దాటడం అంటే ప్రాణాలతో చెలగాటంగానే చెప్పవచ్చు. ఈ గ్యాప్ కొలంబియా, పనామాల మధ్య ఉంటుంది. దట్టమైన అడవి ప్రాంతం ఉండే 97 కిలోమీటర్ల దూరాన్ని డేరియన్ గ్యాప్ అంటారు. ఈ అభయారణ్యంలో నిటారైన కొండలు, లోయలు, వేగంగా ప్రవహించే నదులు ఉంటాయి. విషపూరిత సర్పాలు, క్రూర మృగాలు, ఎప్పుడూ ప్రతికూల వాతావరణం, చిత్తడి బురద నేలలతో కూడిన ఈ ప్రాంతంలో రోడ్డు అనే మాటే ఉండదు. అందుకే ఈ దుర్భేద్యమైన ప్రాంతంలో మకాం వేసిన నేర ముఠాలు మాదక ద్రవ్యాల వ్యాపారం, మానవ అక్రమ రవాణాతో పాటు వలసదారుల దోపిడీకి కేంద్రాలుగా మార్చుకున్నాయి.
యూరోపియన్ యూనియన్ ఇచ్చే షెంజెన్ టూరిస్ట్ వీసాతో ఈ పద్ధతి మొదలవుతుంది. దీనివల్ల 26 దేశాల్లో తిరిగేందుకు వీలుంటుంది. డూప్లికేట్ సర్టిఫికెట్లు లేదా వాహనాలు రహస్యంగా యూకే లేదా అమెరికా దేశాలకు వెళ్లేందుకు స్థానిక కన్సల్టెంట్ల సాయం తీసుకుంటారు. ఏ దేశంలోకి అక్రమంగా ప్రవేశించాలన్నా ఈ తరహా పద్ధతిని ఉపయోగిస్తారు. కొందరు భారతీయులు మాత్రం కెనడా, అమెరికా, యూకేలకు అక్రమంగా వెళ్లేందుకు మానవ అక్రమ రవాణా ముఠాలు డేరియన్ గ్యాప్ ను ప్రధాన మార్గంగా ఎంచుకుంటాయి. దీన్ని దాటేందుకు 7 నుంచి 15 రోజుల సమయం పడుతుంది. వీసా తేలికగా వచ్చే Panama, Costa Rica, El Salvador, Guatemala లాంటి మధ్య అమెరికా దేశాలకు మాఫియా ముఠాలు మొదట తీసుకెళ్తాయి. అక్కడి నుంచి ఎలాగోలా మెక్సికోకు చేరుకుని తర్వాత అమెరికాలోకి పంపించే ప్రయత్నం చేస్తాయి. అనారోగ్యం, దాడుల కారణంగా మార్గ మధ్యంలో అనేక మంది ప్రాణాలు కోల్పోతుంటారు. పైగా ఈ దుర్గమ ప్రాంతాలలో యథేచ్ఛగా మహిళలపై డ్రగ్స్ ముఠాలు అఘాయిత్యాలు జరుపుతుంటాయి. కాదని ఎదిరిస్తే ప్రాణాలు పోతాయి. తమను ఎదిరించిన వారిపై కాల్పులు జరిపేందుకు వెనకాడరు. కొన్ని దశాబ్దాల క్రితం వరకు అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించేందుకు వేల సంఖ్యలో మాత్రమే ఈ మార్గాన్ని ఎంచుకునేవారు. కానీ ప్రస్తుతం ఏటా లక్షలాది మంది డేరియన్ గ్యాప్ ను దాటుతున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. మీకు తెలుసా, ఒక్క 2023లోనే దాదాపు 5.2 లక్షల మంది దీన్ని దాటి అమెరికా చేరినట్టు అంచనాలున్నాయి. గత ఏడాది మాత్రం కఠిన నిఘా కారణంగా ఈ సంఖ్య 3 లక్షలకు తగ్గినట్లు సమాచారం. వెనెజువెలా, హైతీ, ఈక్వాడార్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ తో పాటు భారత్ నుంచి అక్రమంగా వలస వెళ్లే వారు ఈ మార్గాన్ని ఎక్కువగా ఆశ్రయిస్తున్నారు. మెరుగైన జీవితం కోసం నిత్యం వేలాది మంది అభాగ్యులు ఇలా ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ ఈ మార్గంలో వెళ్తున్నారు. చివరకు మెక్సికో దాటినా అక్కడ అమెరికా దళాల చేతికి చిక్కిపోతుంటారు. ఇలా వెళ్లిన వారిని నిర్బంధించి తిరిగి వారి స్వదేశాలకు పంపే కార్యక్రమాన్ని అమెరికా కొనసాగిస్తోంది. కేవలం కొందరికి మాత్రమే శరణార్థుల కింద అగ్రరాజ్యం ఆశ్రయం కల్పిస్తుంది. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ ప్రస్తుతం అక్రమ వలసలపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ క్రమంలో ఆ దేశ చరిత్రలోనే అతిపెద్ద డీపోర్టేషన్ ఆపరేషన్ చేపట్టడంతో అక్రమ వలసదారుల్లో వణుకు పుడుతోంది. అయితే అమెరికా నుంచి భారత్కు తిరిగొచ్చిన అక్రమ వలసదారులపై కేంద్ర ప్రభుత్వం సంచలన ప్రకటన చేసింది. విదేశాంగ శాఖ మంత్రి డాక్టర్ జయశంకర్ దీనిపై ఓ ప్రకటన చేశారు. స్వదేశానికి వచ్చిన అక్రమ వలసదారులు అమెరికాకు ఎలా వెళ్ళగలిగారనే విషయంపై ఆరా తీయడానికి అమెరికాతో కలిసి పనిచేస్తున్నామని, అక్కడి నుంచి సమగ్ర వివరాలను తెప్పించుకుంటున్నామని చెప్పారు. చట్టబద్ధంగా ఏ దేశానికైనా వెళ్లే హక్కు అందరికీ ఉంటుందని, అక్రమంగా వలస వెళ్లాలనుకోవడం సరికాదని వ్యాఖ్యానించారు. ఎలాంటి డాక్యుమెంట్లు, అధికారిక పత్రాలు, వీసాలు లేకుండా అసలు వాళ్ళు అమెరికాకు ఎలా వెళ్లారనే విషయంపై ఆరా తీయాలంటూ ఆదేశాలు జారీ చేసినట్లు జైశంకర్ తెలిపారు. వాళ్ళను అక్కడికి పంపించిన ఏజెంట్ ఎవరు అనేది ఆరా తీస్తున్నామని, దీనిపై త్వరలోనే ఓ సమగ్ర నివేదికను రూపొందిస్తామని చెప్పారు.
విదేశాల్లో తమ పౌరులు చట్టవిరుద్ధంగా నివసిస్తున్నట్లు తేలితే వారిని స్వదేశానికి రప్పించుకోవాల్సిన బాధ్యత ఆయా దేశాలపైనే ఉంటుందని జయశంకర్ అన్నారు. అమెరికాలో బహిష్కరణ వ్యవహారాన్ని Immigration and Customs Enforcement Authority పర్యవేక్షిస్తుందని, ఇది 2012లో అమలులోకి వచ్చిందని అన్నారు. ఈ అథారిటీ కొన్ని స్టాండర్డ్ ఆపరేషనల్ ప్రోటోకాల్స్ ను రూపొందించిందని, బహిష్కరణకు గురైన వారిని ఆ దేశమే విమానాల ద్వారా తరలించాలంటూ అక్కడి నిబంధనలు స్పష్టం చేస్తున్నాయని జయశంకర్ అన్నారు. మహిళలు, పిల్లలను ఇందులో నుంచి మినహాయించినట్లు తెలిపారు. బహిష్కరణ ప్రక్రియ అన్నది ఏ దేశానికైనా కొత్త విషయమేమీ కాదని స్పష్టం చేశారు. ఇకపై భారతీయులు అక్రమంగా అమెరికా సహా ఏ ఇతర దేశానికి వెళ్లకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయంపై కసరత్తు మొదలు పెట్టామని జయశంకర్ తెలిపారు. ఏ ఏ దేశాల్లో భారతీయులు అక్రమంగా నివసిస్తున్నారనేది తెలుసుకుంటున్నామని అన్నారు. దీనికి సంబంధించిన సమగ్ర ఆదేశాలను అధికారులకు ఇచ్చామని తెలిపారు. గత రెండేళ్లలో మధ్య అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించేందుకు ప్రయత్నం చేసిన 96,917 మంది భారతీయులు దొరికిపోయారు. ఎలాంటి అనుమతులు లేకుండా సరిహద్దు దాటేందుకు ప్రయత్నించి దొరికిపోయారని, వారిని అరెస్టు చేశామని America Customs and Border Protection విడుదల చేసిన నివేదిక వెల్లడించింది.